అందరికీ నమస్కారం. పోతన భాగవతం అష్టమ స్కంధం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శుకయోగి పరీక్షిన్ మహారాజుకు లక్ష్మీదేవి అందచందాలను గురించి, ఆమె గొప్పతనాన్ని గురించి వివరిస్తూ ఉన్నాడు. పరీక్షిన్ మహారాజా, వర్షాకాలంలోని మెరుపు తీగలాగా తళతళలాడుతూ శరీరం ధగధగమని మెరిసిపోతూ ఉంటే సంపదలను సృష్టించే చూపులతో అందాలకు మొదటి స్థానమైన లక్ష్మీదేవి పుట్టింది. పాలమున్నీటిలోపలి మీది మీగడ మిసిమి జిడ్డున చేసి మేనువడసి క్రొక్కారు మెరుగుల కొనల క్రొత్తళుకుల మేనిచే కలనిగ్గు మెరుగు చేసి నాటి నాటికి ప్రోది నవకంపు తీవల నును బోధనేయంపు నూలు కొలిపి క్రొవ్వారు కెందమ్మి కొలకుల ప్రొద్దున పొలసిన వలపున ప్రోది వెట్టి పసిడి చెంపకదామంబు బాగుగూర్చి వ్రాలు కొన్నెల వాలు క్రొన్నెల చెలువున వాడి దీర్చి జాణతనమున చేతుల జడ్డు విడిచి నలువ ఈ కొమ్మ నొగి చేసినాడు నేడు. బ్రహ్మదేవుడు లక్ష్మీదేవిని సృష్టించేటప్పుడు పాలసముద్రంలో పైన మీగడ మీది మిసమిసలాడే జిడ్డుతో శరీరాన్ని మలిచాడు. వర్షాకాలపు మెరుగుల తుదలయందలి క్రొత్త తళుకుల కాంతిలోని నిగ్గుతో మెరుగుపెట్టాడు. రోజురోజుకు పెరుగుతున్న క్రొత్త తీగలలోని లేతదనంతో చిలిమి చేయించాడు. వికసించిన ఎర్ర తామరల కొలనులో ప్రొద్దుటే వ్యాపించిన సుగంధంతో అతిశయింపచేశాడు. బంగారు సంపెంగల దండలోని అందాన్ని కూర్చాడు. అతిశయించిన క్రొత్త చందమామలోని సొగసుతో పదును పెట్టాడు. అలాంటి నునుపుతో, కాంతితో, పరిమళంతో, సొగసుతో ఆమె శరీరాన్ని నేర్పుగా చేతులలోని బద్ధకం వదిలించుకుని బ్రహ్మ ఈమెను ఈరోజు సృష్టించాడు.
తరుణికి మంగళ స్నానంబు సేయింతమని పెట్టె ఇంద్రుడు అనర్ఘమైన మణిమయ పీఠంబు. మంగళవతులైన వేలుపు గరితలు విమలతోయ పూర్ణంబులై ఉన్న పుణ్యాహ కలశంబులిడిరి. పల్లవములనిచ్చే భూమి కడిమి గోవులు పంచగవ్యంబులను ఇచ్చే. మలసి వసంతుడు మధువసంగె మునులు కల్పంబు చెప్పిరి ముగిలుగములు. పణవ గోముఖ కాహళ పటహ మురజ శంఖ వల్లకీ వేణు నిస్వనములిచ్చి పాడిరి ఆడిరి గంధర్వ పతులు సతులు. కట్టంగ పచ్చని పట్టు పుట్టపుదోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చి మత్తాళి నికరంబు మధువానమూగిన వైజయంతీమాల వరుణుడిచ్చే వైజయంతీమాల వరుణుడిచ్చే. కాంచన కేయూర కంకణ కింకిణీ కటకాదులను విశ్వకర్మ ఇచ్చే. భారతి ఒక మంచి తారహారమునిచ్చే పాణి పద్మమునిచ్చే పద్మభవుడు. కుండలి వ్రజంబు కుండలములనిచ్చే శృతులు భద్రమైన నుతులు చేసే. ఎల్లలోకములకు ఏలిక సానివై బ్రతికెదనుచు దిశలు పలికెనధిపా. సముద్రుడు రెండు పచ్చని పట్టుబట్టలను ఆమెకు కట్టుకోవడానికి ఇచ్చాడు. తేనె తాగడానికి తుమ్మెదలు మూగిన వైజయంతీమాలను వరుణుడు ఇచ్చాడు. బంగారపు దండ కడియాలు, కంకణాలు, చిరుమువ్వలు కలిగిన నూపురాలు విశ్వకర్మ ఇచ్చాడు. సరస్వతీదేవి ఒక మంచి ముత్యాల హారాన్ని ఇచ్చింది. బ్రహ్మ చేతితో పట్టుకునే తామర పువ్వును ఇచ్చాడు. సర్ప సముదాయం కుండలాలను ఇచ్చింది. వేదాలు శుభకరమైన స్తోత్రాలు చేశాయి. లోకాలన్నిటికీ పట్టపురాణివై బ్రతుకుతావు అని దిక్కులన్నీ దీవించాయి. పలుకుల అమృతంబు చిలుక యౌవానితో భాషించి వాడెపో బ్రహ్మయనగ ఎలయించి కెంగేల యౌవని వరించె వాడే లోకములకు వల్లభుండు. మీతీగె యౌవని మేనితో కదియించే వాడెపో పరమ సర్వజ్ఞమూర్తి. నెలతుక ఎప్పుడు నివసించే ఏ ఇంట ఆ ఇల్లు పరమగు అమృత పదము. ఇంతి చూపు వారె నెచ్చోటికి అచ్చోటు జిష్ణు ధన ధనద ధర్మ జీవితంబు. కొమ్మ పిన్న నగవు గురుతర దుఃఖ నివారణంబు సృష్టి కారణంబు. మాటలతో అమృతాన్ని చిలికిస్తూ ఆమె ఎవనితో మాట్లాడితే అతడే బ్రహ్మ అనిపించుకుంటాడు. చేయి పట్టుకొని ఎవరిని వరిస్తే అతడే లోకాధీశుడు. తన తీగ వంటి మేనితో ఎవరిని అల్లుకుపోతే అతడే పరమ సర్వజ్ఞమూర్తి. ఆమె ఏ ఇంటిలో ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటుందో ఆ ఇల్లు పరమమైన అమృతస్థానం. ఆమె చూపు ప్రసరించిన చోటు ఇంద్రునికి, కుబేరునికి, యమునికి ఆయువు పట్టు. ఆమె చిరునవ్వు అమితమైన దుఃఖాన్ని కూడా నివారించగలదు. అది సృష్టికే కారణం. భావించి ఒక మాటు బ్రహ్మాండమంతయు ఆటల బొమ్మరిల్లని తలంచు. పోలించి ఒక మాటు భువనంబులన్నీయు తన ఇంటిలో దొంతులని తలంచు. పాటించి ఒక మాటు బ్రహ్మాది సురులను తన ఇంటిలో బొమ్మలని తలంచు. కొనగొని ఒక మాటు కుంభినీ చక్రంబు అలవడ బొమ్మ పీటని తలంచు. కొనగొని ఒక మాటు కుంభినీ చక్రంబు అలవడ బొమ్మ పీటని తలంచు. సొలసి ఒక్క మాటు సూర్యేందురోచుల అచటి దీపకళికలని తలంచు. భామ ఒక్క మాటు భారతీ దుర్గల ఆత్మ సఖులటంచు ఆదరించు. ఒక్కొక్కసారి ఈ బ్రహ్మాండమంతా ఆటలాడుకునే బొమ్మరిల్లు అని ఊహించుకుంటూ ఉంటుంది. ఒకసారి లోకాలన్నీ తన ఇంటిలో పేర్చిన వరుసలుగా భావించుకుంటుంది. ఒక మాటు బ్రహ్మాది దేవతలను తన ఇంటిలో ఉండే బొమ్మలని అనుకుంటుంది. ఒక్కొక్కసారి భూవలయాన్ని తనకు అలవాటైన బొమ్మ పీటగా భావిస్తుంది. ఆమె ఒక్కొక్కసారి సూర్యచంద్రకాంతులను అక్కడ ఉండే చిరు దీపాలుగా భావిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆమె పార్వతీ సరస్వతులను తన చెలికత్తెలుగా భావించి ఆదరిస్తూ ఉంటుంది.